బీసీ కులగణన సర్వే నివేదిక, ఎస్సీ వర్గీకరణ నివేదిక అంశాలపై చర్చించేందుకు రాష్ట్ర శాసనసభ, శాసనమండలి ప్రత్యేక సమావేశాలు ఈ ఉదయం ప్రారంభమైన వెంటనే వాయిదా పడ్డాయి. మంత్రిమండలి సమావేశం కొనసాగుతుండటంతో అసెంబ్లీ నోట్స్, మినిట్స్ తయారీకి కొంత సమయం పడుతుందని అప్పటి వరకు సభను వాయిదా వేయాలని అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు శాసనసభాపతిని కోరారు. మంత్రి విజ్ఞప్తి మేరకు సభను మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా వేస్తున్నట్లు సభాపతి గడ్డం ప్రసాద్ ప్రకటించారు.
అధ్యక్ష, మీ ద్వారా గౌరవ సభ్యులకి మీకు మనవి చేస్తా ఉన్న అధ్యక్ష, కేబినెట్ సమావేశం జరుగుతా ఉన్న సందర్భంలో ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష, కొద్దిగా సమయం పడుతుంది. దాని తదుపరి మినిట్స్ ప్రిపరేషన్ కి, తర్వాత నోట్ ప్రిపరేషన్ కూడా సమయం పడతా ఉన్న సందర్భంలో గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం, సభ కొద్ది సమయం వాయిదా వేసి మళ్ళా తిరిగి ప్రారంభించాల్సిందిగా మీతో కోరుతాను.
House is adjourned to meet again at two P M today.
మరోవైపు సచివాలయంలో మంత్రిమండలి సమావేశం జరుగుతుండటంతో శాసనమండలిని వాయిదా వేయాలని అటవీశాఖ మంత్రి కొండా సురేఖ విజ్ఞప్తి చేశారు. దాంతో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా సభను మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నారు.